మనము మాట్లాడే మాటల ద్వారా మన ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇతరులతో పంచుకోవడం, అదే సాక్ష్యం. అవునా కాదా? సాక్ష్యం చెప్పమంటే ఏమని చెప్తారు? నాకు నిన్న కళ్ళనొచ్చింది, దేవుడికి ప్రార్థన చేయగానే అయిపోయింది. నాకు నిన్న కాలు నొప్పి వచ్చింది, దేవునికి ప్రార్థన చేయగానే అయిపోయింది. ఇది కాదు సాక్ష్యం. యేసు క్రీస్తును చెప్పిన అపోస్తలులు బోధించిన సాక్ష్యం అది కాదు. నీ వ్యక్తిగత జీవితము ద్వారా, నీ వ్యక్తిగత మాటల ద్వారా నీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఇతరులతోని పంచుకోవాలి. ఈ కాలంలో చర్చిలలో క్రైస్తవులు ఉన్నారు కానీ సాక్షులు లేరు. ఎందుకు? వారికి వ్యక్తిగత జీవితంలో మంచి సాక్ష్యం లేదు. నువ్వేం సాక్షిగా ఉంటావు క్రైస్తవునిగా? ఇక నిన్ను చూసి ఎవరు ఏం నేర్చుకుంటారు? క్రైస్తవులు నేర్పించే వాళ్ళు. క్రైస్తవులు ఎలా ఉండాలంటే నిత్యము తెలుసుకోవాలి, మార్చుకునేవారై ఉండాలి. కానీ క్రైస్తవులలో మార్పు ఉందా? లేదు. ఒక్కసారి ఉన్నదంటే చచ్చేదాకా అట్నే, వాడు మారనే మారడు. సంఘము సాక్షిగా ఉండాలి. ఎలా ఉండాలి? సాక్షిగా ఉండాలి. కొత్తపల్లి సంఘం ఎలా ఉండాలి? ఎవరి సాక్షిగా ఉండాలి? దేవుని సాక్షిగా ఉండాలి. అంటే మన ఆధ్యాత్మిక జీవితాన్ని ఇతరులకు కనపరిచే విధంగా ఉండాలి. మాటల యందు, నీ ప్రవర్తన యందు నీవు దేవునికి సాక్షిగా ఉండాలి. సంఘము సాక్షిగా ఉండాలి. సంఘము సువార్త ప్రకటించాలి. సంఘమునకు రెండు పనులు ఉన్నవి. సువార్త ప్రకటించాలి, సువార్త ప్రకటించే వారిని పంపాలి. నాకేం సంబంధం లేదు, మేమేం సువార్త ప్రకటించము, సువార్త ప్రకటించే వాళ్ళని పంపము. ఆదివారం వస్తాము, దేవుని స్తుతించుడి అంటాము, హల్లెలూయా అంటాం, ఇంట్లో పోయి కూర్చుంటాం. ఇది సాక్షికి ఉండవలసింది కాదు. సువార్త ప్రకటించడమే కాదు, సువార్తకు పంపించవలసిన బాధ్యత కూడా సంఘానికి ఉంది. పౌలు బర్నబాని ఎవరు సువార్తకు పంపించారు? సంఘం పంపించింది వాళ్ళను. కాబట్టి సంఘంలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసి బాధ్యత సువార్త ప్రకటించడం. లేకపోతే నీకు జ్ఞానం లేకపోతే, నీకు చెప్పేంత ఆ అనుభవం లేకపోతే, సువార్తను ఎవరైతే ప్రకటిస్తున్నారో వారిని సంఘం ప్రోత్సహించాలి. వారిని సంఘము ప్రోత్సహించాలి. అది నిజమైన సాక్ష్యము. సాక్ష్యము కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని సహవాసంలో ఉండాలి. క్రిస్మస్ అంటే ఒక సంఘముగా కూడి గుంపులుగా కూర్చొని ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆ సాక్ష్యాన్ని పంచుకుంటున్న సంఘమంతా సహవాసంలో ఉండాలి. ఆనాడు అపోస్తలుల బోధ యందు స్థిరంగా ఉన్నారు, సహవాసమునందు స్థిరంగా ఉన్నారు, ప్రార్థన యందు స్థిరంగా ఉన్నారు, రొట్టె విరుచుట యందు స్థిరంగా ఉన్నారు. మనం ఆదివారము వస్తే సహవాసం ఉండాలి, రొట్టె విరుచుట ఉండాలి, ప్రార్థన ఉండాలి, బోధ ఉండాలి. ఈ నాలుగు ఉండాలి సంఘములో.
అది దీవించబడ్డ సంఘం. అది చిన్నదైనా పెద్దదైనా దీవించబడ్డ సంఘం. దేవుని ప్రియ పిల్లలముగా మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. సహవాసాన్ని కలిగి ఉండాలి. ఆ సహవాసం మనకేమిస్తుందంటే సంతోషాన్ని ఇస్తుంది. దేవునితో నువ్వు ఎప్పుడైతే సహవాసంలో ఉంటావో దాని ఫలితమే ఆనందం. ఆనందాన్ని ఎక్కడ కొనుక్కుంటారు? దుకాణంలో కొనుక్కుంటారా? కిలోకి ఒక ఆనందం, 2 కిలోలకు ఒక ఆనందం. ఎప్పుడు మనం ఆనందంగా ఉండగలుగుతాం? చెప్పండి, ఎప్పుడు మనం ఆనందంగా ఉండగలుగుతాం? జబర్దస్త్లో డబుల్ మీనింగ్ జోక్ వచ్చినప్పుడు ఆనందంగా ఉండగలుగుతామా? ఎవరైనా పనికిమాలిన బూతులు మాట్లాడుతుంటే ఆనందంగా ఉండగలుగుతామా? ఎవడో ఒకడు దిక్కుమాలిన జోకు చెప్తే ఆనందంగా ఉండగలుగుతామా? అది తాత్కాలికమైన ఆనందం, అసలు అది ఆనందమే కాదు. మన ఆధ్యాత్మిక జీవితాన్ని మెరుగుపరుస్తుంది మన హృదయంలో ఉన్న సంతోషం. కాబట్టి నువ్వు ఎప్పుడైతే సహవాసంలో ఉంటామో ఆనందంగా ఉండగలుగుతావు. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఎంతమంది మీ హృదయంలో ఆనందంగా ఉండగలుగుతారు? ఎప్పుడు మీరు సంతోషంగా ఉండగలుగుతారో తెలుసా? మీ డబ్బుతో మీరు సంతోషంగా ఉండలేరు, మీ ఆస్తితో మీరు సంతోషంగా ఉండలేరు, మీ ఆరోగ్యంతో సంతోషంగా ఉండలేరు. దేవునితో సహవాసంలో మీరుంటే సంతోషంగా ఉండగలుగుతారు. కీర్తనలు 16వ అధ్యాయం 11వ వచనం, నీ సన్నిధిలో సర్వ సంతోషము కలదు. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. ఈ పాట పాడతాం కానీ పాట అర్థం తెలుస్తుందా? తెలుస్తుందా? మనం పద్యం తీరు పాడి వదిలేస్తే సరిపోదు కదా. పాట పాడామంటే పాట యొక్క అర్థాన్ని కూడా గ్రహించే వారంగా ఉండాలి. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. అందుకే ప్రతి వారం దేవుని సన్నిధికి వచ్చేవారు సంతోషంగా ఉండగలుగుతారు. ఆమేన్. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి రావడానికి ఇబ్బందికరంగా ఉంటుందో నువ్వు సంతోషంగా ఉండలేవు. ఆయన సన్నిధిలో సర్వ సంపూర్ణ సర్వ సంతోషము కలదు. స్వయంగా సృష్టించుకున్నదా సంతోషం? నేను సృష్టించుకుంటే వస్తుందా? కాదు. నేను సంతోషంగా ఉండాలంటే ఏదైనా నేను కార్యం చేస్తే కాదు, అది స్వయంగా సృష్టించుకుంది కాదు, అది దేవుని సన్నిధిలో ఉంటేనే వచ్చేది. కానీ లోకాన్నంతా దుఃఖమయం చేసింది ఏంటిది? పాపం. పాపం ఎప్పుడైతే వచ్చిందో ప్రపంచమంతా దుఃఖమయం అయిపోయింది. పాపం వల్ల వచ్చేది మరణం. అయితే పాపం చేస్తే కొంత సంతోషం రావచ్చు, కొంతవరకు సంతోషం రావచ్చు, కానీ అది తాత్కాలికం. అది కొద్దిసేపే ఉంటుంది ఆ సంతోషం. ఎవరినైనా నువ్వు డబ్బులు మోసం చేసో లేకపోతే ఏదైనా మోసం చేసి నువ్వేదన్నా తాత్కాలిక సంతోషం పొందుతావే కానీ అది నీకు శాశ్వతంగా ఉండేది కాదు. శాశ్వతమైన సంతోషము దేవుడిస్తాడు. పాపం అనేది ఆనందాన్ని ఇవ్వచ్చు, కానీ చివరికి మిగిలేది దుఃఖమే. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 25వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11:25.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని, అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. క్రీస్తు విషయమైన నింద గొప్ప, ఏమని అనుకున్నాడ? గొప్ప. చదవండి తర్వాత, గొప్ప. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము, బంగారం అని ఎంచుకున్నాడు. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలపు పాప భోగం అనుభవించడం కంటే, ఛీ, ఈ పాపం ద్వారా వచ్చే దాంతో నాకెందుకు సంతోషం అనుకొని తను రాజ్యంలో ఉండడానికి ఇష్టపడలేదు. రాజ్యంలో ఉండడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే అది అల్పకాల పాప భోగం. ఒక్కసారి పాపమునకు అలవాటైపోయిన వాడు మరలా దానిని బయటికి రాలేడు. ఎందుకంటే దాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. దానివల్ల చివరికి వచ్చేది దుఃఖం. ఒకవేళ నేనెందుకు ఫరో దేశం నుండి నేనెందుకు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి అక్కడ ఎక్కడికో పోయి ఉండాలి అని మోషే అనుకుంటే, మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు కాకపోయేవాడు, ఇశ్రాయేలును నడిపించేవాడు కూడా కాదు. అవునా కదా? మోషే ఎందుకు ఇది మంచి రాజ్యాధికారంలో మంచి ఫరో కొడుకు తీరుండి, నెక్స్ట్ ఫరో ఆయననే, నెక్స్ట్ రాజు ఆయననే. కానీ ఆయన అలా అనుకోలేదు. ఈ ఫరోగా ఉండడం కంటే, ఈ పాప భోగంలో ఉండడం కంటే నేను క్రీస్తు విషయమైన నిందను అనుభవించడం గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. ఇప్పుడు మనకు వచ్చే కష్టాలు, ఇప్పుడు మనకు వచ్చే బాధలు అవి కూడా శాశ్వతమైనది కాదు. కొద్ది రోజులు నీకు తాత్కాలికంగా బాధనివ్వచ్చు, కానీ అంతిమంగా నీకు అది విజయాన్ని ఇస్తుంది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే దేవుని విషయమైన నింద బహు గొప్పది. నేను దేవుని నమ్ముకున్నావు కదా, నువ్వెందుకు ఇట్లున్నావు అని ఎవరైనా నిన్ను అనొచ్చు, నిందించొచ్చు, బాధ పెట్టొచ్చు, కానీ అది తాత్కాలికమే. అది తాత్కాలికమే. ఒకవేళ ఇప్పుడు నువ్వు బహు సంతోషంగా ఉన్నా అది తాత్కాలికమే. ఏది మనకు శాశ్వతం కాదు. దేవుడిచ్చే ఆనందమే శాశ్వతం. అది ఎక్కడ దొరుకుతుంది? అది ఎక్కడ? ఆయన సన్నిధిలో సర్వ సంతోషము కలదు. తరువాత మరి యేసుక్రీస్తు ప్రభువారు సంతోషం గురించి ఏమని అంటున్నాడు? ఎందుకంటే ఈ కాలంలో చాలా మందికి సంతోషం లేదు. సంతోషంగా ఉన్నట్టు నటిస్తున్నారు అంతే. మా సంఘంలో కూడా నటిస్తున్నారు అంతే, సంతోషం లేదు. సంతోషంగా ఉన్నట్టు నటిస్తున్నారు. నటించడం అలవాటైపోయింది. నిజానికి మనం సినిమా హీరోస్ అనుకుంటాం, కానీ మనకంటే పెద్ద నటులు ఎవరు లేరు.
సిస్టర్ అంటున్నారు మహానటులట. నటించడం మనకు అలవాటు అయిపోయింది. యోహాను సువార్త 16వ అధ్యాయము 22వ వచనంలో చివరిది, మీ సంతోషము ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. మీకు దేవుడిచ్చే సంతోషం కావాలి అంటే ఎక్కడ దొరుకుతుందమ్మా చెప్పండి? దేవుని దగ్గర. మీరు మళ్ళీ పోతారు ఆయన సన్నిధిలో. అందరండి, ఆయన సన్నిధి ఎక్కడ ఉంటది? ఆదివారం దేవుని మందిరంలో సహవాసంలో నీవు ఉన్నప్పుడు ఆయన నీకు సంతోషం ఇస్తాడు. సంతోషం కోసం అక్కడికి పరిగెట్టకండి. పరిగెడితే నీకు ఎక్కడ సంతోషం రాదు. పార్కులో పండితే సంతోషం రాదు. సినిమాలకు పోతే సంతోషం రాదు. పైసలు ఉంటుందా తప్ప. ఈ మధ్యలో ఒక సినిమాకు పోయిరా, ఫస్ట్ రోజు సినిమాకు పోతే తొక్కితే దెబ్బకు చచ్చిపోయింది. అవునా కదా? ఏం సంతోషం వచ్చింది? నీ పైసలు,
ప్రాణం పోయింది.
ప్రాణం కూడా పోయింది. మీకు తెలుసా, మీకు ఒక విషయం చెప్తాను, ఇది నేను చెప్పాలి. మందు షాప్ ఉన్నది. మందు షాప్ అంటే ఇది మందు అమ్ముతారు కదా, దాన్ని ఏమంటారు దాన్ని? మందు షాపు, బ్రాండీ షాపు. వాడు ఇంట్లో కొత్తిమీర కొనుక్కోడు కానీ 100 రూపాయలు 200 పెట్టి మందు కొనుక్కుంటాడు. ఎందుకు?
నిద్ర రావడానికి.
కరెక్ట్గా చెప్పాడు, నిద్ర రావడానికి. ఎందుకు నిద్ర పడతలేదు ఇప్పుడు చెప్పాలి. ఎందుకు నిద్ర పడతలేదు? లెక్క వచ్చింది. కూరగాయల షాప్కు పోతే 5 రూపాయలు కొత్తిమీర బేరం ఆడతాడు. అదే మందు షాప్ అయి బేరం ఆడు ఇస్తాడా? మెడికల్ షాప్ అయి బేరం ఆడు ఇస్తాడా? ఇవ్వడు.
మైక్లో చెప్పేసాను.
అయినా 200 పెట్టి అయినా కొనుక్కుంటాడు. ఎందుకు కొనుక్కుంటాడు?
మనశ్శాంతి.
మనశ్శాంతి, నిద్ర పడతలేదు. పూర్వకాలంలో నేను ఒక చిన్న మాట చెప్తాను. పూర్వకాలంలో బాగా కష్టపడితే నిద్ర పట్టేది. ఇప్పుడు ఏంటిదంటే బాగా కష్టపడినా నిద్ర పట్టట్లేదని మందు తాగుతారు. ఇది ఏందో కదా, చిత్రం కదా. దేవుని ప్రియ పిల్లలంగా మనమందరం జ్ఞాపకం పెట్టుకోవాలి, దేవుడు ఇచ్చేది నిజమైన సంతోషం. యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనం. యోహాను సువార్త 15:11, మీ యందు నా సంతోషము ఉండవలెను, మీ సంతోషము పరిపూర్ణము కావలెను, ఈ సంగతులు మీతో చెప్తున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ప్రేమింపవలెననే ఆజ్ఞ. కాబట్టి ప్రేమించేవాడు సంతోషంగా ఉండగలుగుతాడు. నీలో ప్రేమ లేకపోతే నువ్వు సంతోషంగా ఉండలేవు. మొట్టమొదటి ఆయన సన్నిధిలో సంతోషం ఉంటుంది. ప్రేమించే మనసు నీకుంటే సంతోషంగా ఉండగలుగుతావు. నువ్వెవరిని ప్రేమించట్లేదంటే నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండలేవు. యేసుక్రీస్తు ప్రేమమయుడు, అందుకే ఆయన సంతోషంగా ఉండేవాడు, సంతోషాన్ని పంచేవాడు, సంతోషాన్ని ఇచ్చేవాడు. ఆయన సన్నిధికి వచ్చేవాడికి సంతోషాన్ని ఇచ్చేవాడు. నీ పొరుగువాని నువ్వు ప్రేమించకపోతే నువ్వు సంతోషంగా ఉండలేవు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం అనుభవించాలంటే ఏం చేయాలి?
ప్రేమించేవాడిగా ఉండాలి. కార్ల్ మార్క్స్ మీ అందరూ తెలుసా? ఆయన ఒక కమ్యూనిస్ట్. ఆయన అన్నాడు, ప్రజలందరూ సంతోషంగా ఉండాలంటే ముందు మతాన్ని అన్నింటిని రద్దు చేసి పారేయాలన్నాడు. మతాలను తీసేయాలన్నాడు. యేసుక్రీస్తును విశ్వసించడం ద్వారా కలిగే ఆనందాన్ని ఎవరు తయారు చేయలేరు. అది మన హృదయంలోకి వచ్చేస్తాయి. యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలో ఉంటాడు. మనకెందుకో తెలియని సంతోషం కలుగుతుంది. మీరు ఆ సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటారు. మీరు మందిరంలోకి వెళ్ళినప్పుడు, రెగ్యులర్ గా మందిరంలోకి వెళ్ళినప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉంటారో మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఎంత సంతోషంగా ఉంటారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు మోకాళ్ళ మీద ప్రార్థన చేయండి. మీరు సంతోషం అనుభవించకపోతే నన్ను అడగండి. మనకు అది చేత కాదు. 10 నిమిషాలు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయడం మనకు చేత కాదు. ఏ సంతోషం ఎక్కడ నుండి వస్తుంది? ఒక 10 నిమిషాలు పాట పాడదామంటే మనకి ఇష్టం ఉండదు. ఒక సంతోషం ఎందుకు వస్తుంది? ఒక్కసారి పరీక్షించుకోండి. ఒక్కసారి మీరు మోకాళ్ళ మీద ఉండి ఒక 20 నిమిషాలు మీరు ప్రార్థన చేయండి. అప్పుడు మీకే తెలుస్తుంది దేవుడు ఇచ్చే సంతోషం ఎంత గొప్పగా ఉంటుందో. కాబట్టి ఆ ఆనందాన్ని దేవుడు మనకు ప్రకటిస్తున్నాడు. మనము పాపం చేయకుండా ఉండాలనేది దేవుని యొక్క కోరిక. మనమందరము పాపులము, అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ మొదటి యోహాను 2వ అధ్యాయము 1వ వచనము. ఆ పాపం అనేది మనకు సంతోషం లేకుండా చేసింది. నా చిన్న పిల్లలారా, మీరు పాపం చేయకొనుటకై ఈ సంగతులు రాయుచున్నాను. ఎవడైనా పాపం చేసినట్ల నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది మనకు తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. నీ పాపములు నీకు సంతోషం లేకుండా చేస్తున్నాయి, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కాబట్టి ఆ పాపముల నుండి మనము తొలగించబడాలంటే యేసుక్రీస్తు మందు, యేసుక్రీస్తు సన్నిధికి రా. ఆ పాపము నుండి తొలగించబడతావు కాబట్టి, ఆ పాపపు స్వభావం నుండి విడిపించబడతావు కాబట్టి నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. ఆయన సన్నిధిని నిత్యమైన సంతోషం కలదు. ఆయన సన్నిధికి వచ్చేవారు నిత్యము సంతోషంగా ఉంటారు, ఉన్నా లేకున్నా. మెడిసిన్ లో సీట్ రాకపోతే ఎంతమంది చచ్చిపోతారు? డాక్టర్లు కూడా అంతే మంది చచ్చిపోతారు. వాడు మందాగా చచ్చిపోతాడు, వీడు మందాగా చచ్చిపోతాడు. మెడిసిన్ లో సీట్ రాదని వాడు చచ్చిపోతాడు. మెడిసిన్ లో సీట్ డాక్టర్ అయిన తర్వాత కూడా వీళ్ళు చచ్చిపోతారు. ఎందుకు తేడా? ఎందుకు తేడా? వానికి సంతోషం లేదు, వీనికి సంతోషం లేదు. స్థితిని బట్టి సంతోషం ఉంటుందా? కానే కాదు. దేవుని ప్రియ పిల్లలంగా, యేసుక్రీస్తు అనుసరిస్తున్న దేవుని పిల్లలంగా మనము పాపమునకు దూరంగా ఉండాలి. ఒక కొత్తగా రక్షించబడ్డ వాళ్ళు వచ్చి నేను ఇక పాపమునకు దూరంగా ఉంటాను లేను, అయ్యి బాబోయ్ నాతో అవుతుందా? యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకుంటే పాపమునకు దూరంగా ఉండాలట, మందు తాగద్దట, నాతో అవుతుందా?
మా సంఘంలో అయితే ఒక ఆయన క్రీస్తుని నమ్ముకొని చర్చికొస్తే మందు తాగద్దు అని అన్నందుకని చర్చ బంద్ చేసిండు వాళ్ళ కుటుంబం మొత్తం. ఎందుకు రావట్లేదంటే, అబ్బో ఇలా ఉండడం నా వల్ల కాదు, బూతులు మాట్లాడకుండా నా వల్ల కాదు, మందు తాగకుండా నా వల్ల కాదు, సిగరెట్లు తాగకుండా నా వల్ల కాదు. ఎవరి వల్ల అయితే అంటే ఒక ఆయన 70 సంవత్సరాల ముసలి ప్రభుదాస్ గారు అంత వయసు ఉన్నాయని చూపించి ఆయనకైతే సెట్ అవుతుంది, ఆయనకైతే సెట్ అవుతుంది, కానీ నాకు మాత్రం కాదబ్బా, ఎందుకు నేను ఉండలేకపోతున్నాను. ఇట్లాగే ఒక చిన్న కూతురు, ఒక 30 సంవత్సరాల యవనస్తురాలు, ఆమె వచ్చి పాస్టర్ గారితో అంటుంది, నువ్వు అంటున్నావు పాపం చేయకుండా ఉంటే సంతోషంగా ఉంటావంట, పాపం చేయకుండా దేవుని సన్నిధికి వస్తే సంతోషంగా ఉంటావంట, కానీ నేను వచ్చిన తర్వాత పాపం చేస్తే ఎట్లా, నా వల్ల అవుతుందా అంటే, ఆమెకు అంతకుముందు ఒక ఆపరేషన్ జరిగింది. అమ్మ నీకు ఆపరేషన్ జరిగిందా? జరిగింది. ఎలా ఉన్నావు? ఆరోగ్యం బాగానే ఉంది. ఆపరేషన్ తర్వాత ఏమైనా నీకు సమస్యలు వస్తాయని డాక్టర్ చెప్పాడంటే, అవునవును ఆపరేషన్ తర్వాత కొన్ని సమస్యలు వస్తాయని డాక్టర్ చెప్పాడంటే నువ్వేం చేస్తావమ్మా అంటే ఆమన్నదంట, నేను మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తాను. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చేస్తాడమ్మా? ఆయన నాకు పరిష్కారం చెప్తాడు. అప్పుడు ఆమెకు అర్థమైంది. అర్థమైందా ఏం చెప్పింది? పాపము చేయకుండా మనం ఉండలేము, ఎందుకంటే మనం పుట్టడమే పాప స్వభావంతో పుట్టాం. కానీ ఎప్పుడైతే మన పాప స్వభావాన్ని వదిలేసుకుందామన్న ఆలోచన మనకు వచ్చినప్పుడు, ఆత్మదేవుణ్ణి మనం కోరుకున్నప్పుడు ఆ పాపం నుంచి మనకు విడుదలనిస్తాడు, నిత్యమైన సంతోషాన్ని ఇస్తాడు. సంతోషం లేని పండగ ఎందుకు దండగా? అవునా కాదా? అవునా కాదా? క్రిస్మస్ సమయంలో మనమందరం సంతోషంగా ఉండాలి. సంతోషం లేని పండగ ఎందుకు దండగా? నీకు సంతోషం కావాలంటే ఆయన సన్నిధికి రావాలి. నువ్వు సంతోషాన్ని అనుభవించాలంటే ఆయన సన్నిధికి రావాలి. నీ పాపాలను ఆయన సన్నిధిలో ఒప్పుకోవాలి. ఎలాగైతే నీకు ఆపరేషన్ అయిన తర్వాత బాగైతుంది అని అనుకుంటావు, కానీ ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ ఏం చేస్తావు? మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తావు. డాక్టర్ ఏం చేస్తాడు? పరిష్కారం చూపిస్తాడు. అట్లాగే మనం కూడా ఏమైనా బలహీనతలు మనకు వెంటాడుతున్నప్పుడు మన డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే పరిష్కారం తప్పకుండా చూపిస్తాడు. మనము మోసపోకుండా ఉండాలి. ఎవరి చేతులు? సాతాను చేతులు మోసపోకుండా ఉండాలి. లోకముతో కూడా మోసపోకుండా ఉండాలి. మనము పట్టుకున్న దాన్ని గట్టిగా పట్టుకోవాలి, లూజ్ లూజ్గా పట్టుకోవద్దు, గట్టిగా చేపట్టాలి. దేవుడు మనల్ని బలపరుస్తాడు. సాతాను మనల్ని ఎంత అణగదొక్కుదామని చూస్తూ ఉంటది. సాతాను అనేక మందిని ప్రేరేపించి మనం పైన నిందలు వేద్దామని చూస్తుంటది. రెఫరెన్స్లు చాలా ఉన్నాయి, నేను చెప్తున్నాను, అయినా నేను మీకు చదివించనని చెప్తాను. ప్రకటన 12వ అధ్యాయం 10వ వచనంలో, జెకర్యా గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనం ప్రకారము సాతాను మీ పైన నిందలు వేస్తుంది. నువ్వు ఎప్పుడైతే సంతోషంగా ఉంటావో నీ సంతోషాన్ని భంగము చేయడానికి నీ పైన నిందలు వేయడం ప్రారంభం చేస్తుంది. ఎవరినో ఒకరిని ప్రేరేపిస్తుంది, నీ ఇంటి వారిని కూడా ప్రేరేపిస్తుంది. కానీ నీ సంతోషాన్ని నీ యొద్ద నుండి ఎవ్వడు తొలగించలేడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి వస్తావో నీ సంతోషము పరిపూర్ణమవుతుంది.
ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి దూరం అవుతావో నీ సంతోషాన్ని సాతాను దోచుకుంటాడు. కాబట్టి యేసుక్రీస్తుని విశ్వసించడం ద్వారా దేవుని ఆత్మ అతడిలో ఉంటుంది కాబట్టి అతడు శాశ్వత కాలము సంతోషంగా జీవిస్తాడు. మనము దేవుని మూలంగా పుడతాము. మనము దేవుని మూలంగా పుడతాము. ఎప్పుడు? యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడు. ఎవరైతే తన్ను అంగీకరించారో వారందరికీ ఆయన పిల్లలవుటకు అధికారమును అనుగ్రహించిన. దేవుని మూలంగా పుట్టిన వారందరూ దేవుని పిల్లలు, కానీ వారు మనుష్యేచ్ఛలలో పుట్టిన వారు కారు. మీరందరూ దేవుని పిల్లలు కాబట్టి, అమ్మ వింటున్నారా? మీరందరూ దేవుని పిల్లలు కాబట్టి దేవుని పిల్లలు అనేది ఒక అధికారము. మీరు దేవుని పిల్లలే, మీకు అధికారం ఇచ్చేశాడు కాబట్టి దేవుని పిల్లలు వారు నిత్యము సంతోషంగా ఉంటారు. ఒకవేళ ఎప్పుడైనా పడిపోయినా వెంటనే వైద్యుని సంప్రదిస్తారు. మన పరమ వైద్యుడు యేసయ్య. కాబట్టి మనము దేవుని మూలంగా పుట్టిన వాళ్ళము. దేవుని మూలంగా పుట్టిన వారిగా మనం ఉన్నప్పుడు దేవునితో నడిచే వారంగా ఉంటాం. హానోకంట, నేను కాదు, హానోకంట దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కనడంట. అంటే దాని అర్థం ఏంటి? దేవునితో సహవాసంలో ఉన్నాడు, భార్యతో మంచి సహవాసంలో ఉన్నాడు, భార్యను చక్కగా చూసుకున్నాడు, దేవునితో సహవాసంలో ఉన్నాడు. సంతోషంగా ఉండాలంటే ఇంకొకటి, మీ భార్యలను సరిగా చూసుకునేవారై ఉండాలి. హానోకు దేవునితో నడుస్తూనే కుమారులను కుమార్తెలను కన్నాడు. దేవునితో నడిచే అనుభవంలో ఉన్న ప్రతి ఒక్కరూ భార్యను చక్కగా చూసుకుంటారు. నీ ఇంట్లో ఉన్న వారికే నీ ప్రేమను చూపించినప్పుడు బయట వాళ్ళకి ఏం చూపిస్తావు? సంఘంలో ఏం చూపిస్తావు? నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పట్ల నువ్వు ప్రేమను చూపించేవాడై ఉండాలి. అదే క్రిస్మస్ సందేశం. అదే దేవుడు చెప్తాడు, నీవు దేవుని సహవాసమునకు దూరంగా ఉంటే, నీవు దేవుని సహవాసమునకు దూరంగా ఉండుటకు కారణమైన దాన్ని ఏదో నువ్వు గ్రహించి తెలుసుకొని దాని నుండి నువ్వు ఏం చేయాలి? పట్టుకోవాలా, వదిలేయాలా?
పట్టుకోవాలి.
అంటే వినలేదు అన్నట్టు. నిన్ను దేవుని సహవాసానికి ఏదైతే నిన్ను దూరం చేస్తుందో అది గ్రహించి దాని నుండి నువ్వు విడిపించబడాలి అంటే ఒకటే పరిష్కారం, దేవుని సన్నిధికి రా, మోకాళ్ళ మీద నుండి ప్రార్థన చెయ్యి. దేవుని ప్రార్థన విని దేవుని సహవాసంలో ఉన్న నిన్ను నీకు సంతోషాన్ని ఇస్తాడు. పాపం ఉంటే మనిషికి ఆనందం అనేది ఉండదు. దేవుని సహవాసంలోకి మీరందరు రావాలి. ఈ క్రిస్మస్ సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం మీకు బోధించబడుతుంది. ఆయన సన్నిధిలో సంతోషం కలదు. కాటారంలో 300 మంది ఉండొచ్చు విశ్వాసులు, కానీ ఇక్కడ 30 మందే ఉన్నాం. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉండే సంతోషం మీకు తెలుసు, అందుకే వచ్చారు. అవునా కదా? అవునా కదా? మీకు పనులు లేవా? ఓ బొచ్చెడు పనులు ఉన్నాయి. వాటన్నిటిని ఎందుకు వచ్చారు? వాటిని వదిలేసి ఎందుకు వచ్చారు?
దేవుని సన్నిధిలో సర్వ సంతోషం ఉంటుందని మీకు తెలుసు. అందుకే మీరు ఇక్కడికి వచ్చారు. ఆయనతో సహవాసంలో ఉండండి, ఆయన మిమ్మల్ని దీవిస్తాడు. క్రిస్మస్ అనగానే కొన్ని కొన్ని సూక్తులు మన జ్ఞాపకం వస్తాయి. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధన చేయడం. క్రీస్తుని ఎప్పుడైతే ఆరాధన చేస్తావో నువ్వు నిజంగా క్రిస్మస్ సంతోషాన్ని అనుభవించిన వాడు అవుతావు. క్రిస్మస్ అంటే అర్థం ఏంటిదా? చుక్క ముక్క. అంటే అర్థం ఏంటిదంటే ఇంటి పైన ఓ చుక్క, ఇంటిలో ఒక ముక్క. ఇంకా ఇంకా దీనికి డీప్ చెప్పిండట. ముందు సుక్కేసుకోవాలి, ఆ తర్వాత ముక్కేసుకోవాలి. ఇది ఇంకోటి చెప్పిన మీనింగ్ క్రిస్మస్. ఇంటి పైన స్టార్, ఇంటిలో బారు. ఇంటి పైన మాత్రం స్టార్ పెడతాడు, వాడు మందు తెచ్చుకొని తాగుతాడు, వాడు క్రైస్తవుడు అనబడడానికి అవకాశం లేదు. దేవుని ప్రియ పిల్లలముగా మనల్ని చెడగొట్టేదాన్ని ఏదైనా మనం వదిలేసుకోవాలి. నీ శరీరాన్ని ఏదైతే బలహీనం చేస్తుందో, నీ మనసును ఏదైతే పాడు చేస్తుందో దాని నుండి నువ్వు విడిపించబడమే నిజమైన క్రిస్మస్. నీకు తెలుసా నిన్ను ఏది బలహీనం చేస్తుందో? నీకు తెలుసా ఏది నిన్ను దేవుని సన్నిధి నుంచి దూరం చేస్తుందో? నీకు తెలుసా నిన్ను ఏది పాపంలోనికి ప్రేరేపిస్తుందో? నీకు తెలుసా దేని నుండి నువ్వు దూరం కావాలో? నీకు తెలుసా నువ్వు దేనికి దగ్గర కావాలో? అసలు నీకు నీ గురించి నీకు తెలుసా? అసలు నువ్వేంటో నీ గురించి నీకు తెలుసా? అసలు నీ మనస్తత్వం ఏంటో తెలుసా? నీకు ప్రార్థించుడు తెలుసా? అసలు ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం నమ్ముకున్నావు, ప్రార్థన చేయమంటే రానే రాదు. వస్తుందా నిజంగా? ప్రార్థన చేయమంటే వాళ్ళు చేతులు గజగజ వణికిపోయి బీపీ వచ్చి కింద పడిపోతారు కొంతమంది.
చెమటలు వచ్చి తడిచిపోతుంది.
ఆ అయ్యగారు అంటారు చెమటలు వచ్చి తడిసిపోతారు.
తడిసిపోతుంది.
నిజంగా నిజం చెప్పండి, ఇప్పుడు ఆ చెమటలు వచ్చి తడిసిపోయిన ఆయన ఇంటి దగ్గర ప్రార్థన చేస్తాడు అని నమ్మచ్చా? అయిపోయి ఆ చెమట వచ్చిన అడుగురు, అయ్యా నువ్వు ఇంటి దగ్గర ప్రార్థన చేస్తానని తప్పకుండా అంటాడు. అందుకే పెద్ద పెద్ద సంఘాలలో, చిన్న చిన్న సంఘాలలో చేసిన వాళ్ళే చేస్తాడు. వచ్చినప్పటి నుంచి ప్రభుదాస్ గారే, రైట్? ఇంకొకరికి అవకాశం ఇయ్యరు. ఎందుకు?
రాదు కాబట్టి.
అయ్యగారికి తెలుసు, ఇచ్చినా
రాదు కాబట్టి.
చేయరు కాబట్టి.
దండగా. దేవుని ప్రియ పిల్లలంగా క్రైస్తవులు అని పేరు పెట్టుకుంటే సరిపోదు, క్రీస్తునకు సాక్షిగా ఉండాలి. సాక్షిగా ఉన్న ప్రతి వారు సహవాసంలో ఉండాలి. ఎవరితో సహవాసంలో? దేవునితో సహవాసంలో. దేవునితో సహవాసంలో ప్రతి ఒక్కడు తన పొరుగువారిని ప్రేమిస్తాడు. ముఖ్యంగా భార్యను ప్రేమిస్తాడు. ఎందుకంటే హానోకు బాలును ప్రేమించాడు, దేవుని ప్రేమించాడు. అలా ప్రేమించాడు కాబట్టి దేవుని సన్నిధిలో వెళ్ళిపోయాడు. చివరిగా మనల్ని ఏదైతే దేవుని నుండి దూరం చేస్తుందో దాన్ని మనం ఏం చేయాలి? పట్టుకోవాలా? వదిలేయాలా? వదిలేయాలి. వదిలేయాలంటే మనకు అదేంటిదో తెలవాలి. ఎట్ట తెలుస్తుంది? నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవాలి. ఇది ఒక్క మాట, నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవాలి. పరీక్ష చేసి ఇప్పుడు మీరు అందరూ కూడా శక్తి ఉన్నోళ్ళు మోకాళ్ళ మీద ఉండండి, శక్తి లేనోళ్ళు కళ్ళు మూసుకొని రెండు చేతులు పెట్టండి, నేను ప్రార్థన చేస్తాను.